నేను హౌస్ లో టేబుల్ చేస్తాను నేను రికార్డు చెప్తున్నా సార్ ఇక్కడ రికార్డు చెప్తున్నా నేను వాస్తవాలు మాడుతున్నా వాళ్ళు పార్ట్ ఆఫ్ ద హౌస్ నాకు అలా ఏం లేదు నాకు రైట్ ఉంది మాట్లాడడానికి విద్యాశాఖ మార్చల్గా నేను మాడుతున్నా రైట్ టు టాప్ నాలుగు వేల అరవై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల రూపాయలు మీరు బకాయిలు పెట్టి పోయారు ఇట్ ఈస్ మ్యాటర్ ఆఫ్ రికార్డ్ నేను హౌస్ టేబుల్ చేస్తాను ఆర్ యూ రెడీ ఆర్ యు రెడీ వాళ్ళు టేబుల్ ఇట్ ఇటు హౌస్ టేబుల్ చేస్తాను నేను హౌస్ నేను టేబుల్ చేస్తా హౌస్ అధ్యక్ష దిస్ ఇస్ మ్యాటర్ ఆఫ్ రికార్డ్ మంత్రి గారు మొత్తం ఇస్తారా డీటెయిల్స్ మ్యాటర్ ఆఫ్ రికార్డ్ పెడదాం అధ్యక్ష నాలుగు వేల అరవై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు పక్కా పెట్టాలి ప్రతి చెప్తారు అధ్యక్ష మంత్రి గారు ఇంటర్మీడియట్ విద్యాశాఖ మంత్రి గారు మళ్ళీ వెల్ఫేర్ మినిస్టర్ గారు ఏం చెప్పారో దాన్నే ఆయన రీటేట్ చేస్తారు దాన్నే రీటేట్ చేస్తారు ఇది వాస్తవం కాదు సత్యతో మాటలు ఇది కాదు అని చెప్పిదని రికార్డ్ అది కాదు అని చెప్పని మేము గత ప్రభుత్వంలో మంత్రికి చేస్తూ సాక్షి మీ ఈనాడు లెక్కలు కాదు ఇది మీ ఈనాడు లెక్కలు కాదు మీ ఇండియా భవన్ లెక్కలు కాదు ఇండియా భవన్ లెక్కలు కాదు అధ్యక్ష అధ్యక్ష ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను బస్టు పట్టించి విద్యా వ్యవస్థను బస్టు పట్టించి వాళ్ళు వాళ్ళ ప్రాపకం కోసం వాళ్ళ పొగడు కోసం ఇందాకొచ్చి నాడు నెలలో ఎందుకని సార్ అధ్యక్ష నాడు నెలలో ఫిన్షింగ్ అవుతున్న స్కూల్ ని చేయాలనే బాధ్యత బాధ్యత అధ్యక్షత ఆ చేయి కట్ట విద్యార్థి వచ్చి ఫీజు ఈ రాష్ట్రంలో వచ్చి ఉంటుంది వాళ్ళ నేపథ్యంలో గత ప్రభుత్వం బకాయి పెట్టి ఈ రోజు వచ్చి ఈ రకంగా చేస్తూ విద్యా వ్యవస్థ బస్సు నేపథ్యంలో అధ్యక్ష ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది విద్యా వ్యవస్థ వచ్చి మనుగడ పొందుతుంది ఏ విధంగా ఏ ఒక్క ప్రజలకు కూడా ఇస్తాం ఏదైతే వాళ్ళు ఏం అబద్ధాలు చెప్పుకోమని చెప్పుకోమంటే ఇవి ఎందుకంటే ప్రభుత్వంలో వాళ్ళు చేసి ఉండి కూడా ఇంత బ్లంట్ గా ఇంత బ్లంట్ గా ఆ రకంగా ఆ సచివాల మాటలు మాట్లాడుతుంటే రికార్డ్ నేను రికార్డు చెప్తాను మై లైక్స్ నాలుగు వేల కోట్లు కాదు రెండు వాయిదాలు తప్ప రెండు వాయిదాలు తప్ప నేను వస్తాను మీటింగ్ నేను వస్తాను సమావేశం నేను వస్తాను మంత్రిగా సమావేశం మేము వస్తాం సమావేశంలో మంత్రిగా మా అధికారి మా ముందు చెప్పాలండి వ్యవస్థ చెప్పండి కాబట్టి ఇలాంటి అధ్యక్ష ఇలాంటి ఇలాంటి మాట్లాడడానికి ఈ రాష్ట్రంలో వస్తుపడుతున్న విద్యా వ్యవస్థని మరి చేస్తున్న దాన్ని నిరసనగా ఇందాక ఇంకో మాట్టుకుంటున్నారా నిన్న నిన్న ఒక మంత్రి గారు ఇవ్వ బద్దకు చెప్పిన నిన్ను కూడా వీళ్ళకంటే బాకోట్ చేయండి ఫ్యాషన్ అంట ఫ్యాషన్ కాదు రిక్షా ఫ్యాషన్ కార్ రిక్షా వినండి వినండి దయచేసి కోపు వినండి ఫ్యాషన్ కాదు మీరు చేస్తున్న ప్రజలకు చెప్పి కనీసం ఈ సపోర్ట్ చెబుతుంది చర్చితోనే దాన్ని న్యాయం చేస్తారని చేయాలని కోరికతో ప్రజలకు అయితే మీకేమో జ్ఞానం దొరుకుతుంది భగవంతు మీకు మంచిగా ఇస్తారని తప్ప మాకే ఫ్యాషన్ లో మాకేమి కోసం మాకు లేవు అయినప్పటికీ కూడా వీళ్ళు చేస్తున్న విద్యా విధానం ఇవాళ ఏం చేస్తారని చాలా వారు ఏం చెప్తారు ప్రైవేట్లో వచ్చే పోటీ పడతారు ప్రైవేట్ విద్య పోటీ పడడానికి ఈ ఈ రెండు సంవత్సరాల కాలంలో గ్రామీణ ప్రాంతాల్లో

ఇంటర్మీడియట్ జూనియర్ ఆపడం వల్ల ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో ప్రైవేట్ జూనియర్ కాలేజ్ పెట్టుకొని ప్రైవేట్ విద్యా సంస్థ వ్యాపారం రికార్డ్ కాబట్టి వీటికి అన్నిటిగా మీరు చేయండి సార్ తలుపు తల్పింది తలుపు మీ ఉంది వెనకాల గారు వెళ్ళండి వాస్తవం తెలుసుకోండి నిజం అనేది కొంచెం చేదుగా ఉంటుంది అధ్యక్ష అబద్ధం ఉంటుంది అధ్యక్ష అబద్ధాలు చెప్పి వాళ్ళు బయటికి పోతున్నారు అధ్యక్ష అధ్యక్ష నేనేం చెప్పాను ఇట్ ఈస్ గోయింగ్ టు బి మ్యాటర్ ఆఫ్ రికార్డ్ నాలుగు వేల కోట్లు పెండింగ్ ఉందని గౌరవ మంత్రి గారు స్వామి గారు నేను విద్యాశాఖ మాచులుగా సోషల్ వెల్ఫేర్ మంత్రిగా మేము చెప్పాం మ్యాటర్ ఆఫ్ రికార్డ్ ఆ వివరాలన్నీ కూడా మేము హౌస్కి ఇస్తాం దానిపై డిస్కస్ టూ గౌరవ మంత్రి గారు ఏమన్నారు ఇంటర్మీడియట్ ఫోకస్ వేల మంది విద్యార్థులు ప్రభుత్వ జూనియర్ కాలేజ్ లో చేసగారు మారుతున్నారే వాళ్ళ అధికారులు ఉన్న ఐదు సంవత్సరాలు కనీసం పుస్తకాలు ఇవ్వలేదు అధ్యక్ష ఇంటర్ పిల్లలకి పుస్తకాలు ఇవ్వలేదు బ్యాగ్స్ ఇవ్వలేదు మధ్యాహ్న భోజన పథకం వాళ్ళు రద్దు చేసిపోయారు అధ్యక్ష వాళ్ళు మమ్మల్ని అడిగే నైతిక హక్కు లేదు అధ్యక్ష మధ్యాహ్నం భోజన పథకం మేము అమలు చేస్తున్నాం ఇంటర్ పిల్లలకి పుస్తకాలు మేము ఇస్తున్నాం ఇంటర్ పిల్లలకి ఇప్పుడు సెపరేట్ గా ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టి హండ్రెడ్ యాక్షన్ ప్లాన్ పెట్టి టెన్త్ క్లాస్ పిల్లలకి ఇంటర్ క్లాస్ పిల్లలు పెట్టి ప్రైవేట్ రంగంతో ధీటుగా మేము పోటీ పడాల లక్ష్యంతో ఉన్నాం అధ్యక్ష అది మా లక్ష్యం అధ్యక్ష వాస్తవాలు లేకుండా వాకౌట్ చేస్తాను అదే నేను వాళ్ళకి ఫ్యాషన్ అధ్యక్ష ఫ్యాషన్ అందమో ఫ్యాషన్ అందమో నాకు తెలియదు అధ్యక్ష ప్రతి దానిపైన వాకౌట్ చేస్తారు మీరు గమనించండి దయచేసి ప్రతి దానిపైన ఈ తలుపు నుంచి వెళ్తారు హాగా టీ తాగుతారు మళ్ళీ అదే తలుపు నుంచి ఇటు వచ్చి ఇక్కడ కూర్చుంటారు అది నిజంగా చిత్తశుద్ధి ఉంటే సమాధానం ఉండొచ్చు మాకు చిత్తశుద్ధి ఉంది కనుక ఈ రోజు మేము నుంచుని మేము సమాధానం ఇవ్వగలుగుతున్నాం సమస్యలు ఉన్నాయి లేత నేను అన్నట్ల కానీ వినేదానికి సిద్ధంగా ఉన్నాం పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం గతంలాగా నోరు మూసేదానికి కాదు మేము ఇక్కడ ఉంది మేము చర్చించేదానికి ఉన్నాం అధ్యక్ష పరదాలు కట్టుకు మేము జరగట్లేదే ఈ రోజు మేము అసెంబ్లీకి వస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తుంటే ప్రజలు నవ్వుతా చేయి ఊపుతున్నారు గత ముఖ్యమంత్రి గారు పరదాలు పెట్టుకుని పోలీసులు పెట్టి మూడు వేల మంది పోలీసులు పెట్టేవారు ఈ రోడ్ల పైన ఒక యుద్ధ వాతావరణం వచ్చినంత ఫీలింగ్ ఉండేది ఇప్పుడు ప్రశాంతంగా హాయిగా తిరగెళ్తున్నాం ఇది మా ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష అధ్యక్ష మీరు దయచేసి ఎల్ఓపీ గారిని రమ్మని చెప్పాలి అధ్యక్ష ఇష్యూ మేము డిస్కస్ చేయాలి అధ్యక్ష ఆయన ఆరోపణలు చేసి బయటకెళ్తాం కాదు ఇట్ ఇస్ మ్యాటర్ ఆఫ్ రికార్డ్ మా దగ్గర ప్రూఫ్ ఉంది ఇంటర్ గురించి ఆయన ఆరోపణలు చేశారు డెబ్బై వేల మంది విద్యార్థులు పెరిగినాయి అధ్యక్ష వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు పన్నెండు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలు దూరం అయ్యారు అధ్యక్ష ఇవన్నీ ప్రశ్నించే హక్కు నాకు ఉంది అధ్యక్ష ఆయన చర్చించాలని హౌస్కి రమ్మని చెప్పాలని అధ్యక్ష మొదటి ప్రశ్నకి సమాధానం అవునండి రాష్ట్రంలో పెరుగుతున్న సైబర్ నేరాలను అరికట్టడానికి ప్రభుత్వం ఒక సమగ్ర బహుముఖ వ్యూహాన్ని అమలు చేస్తున్నది